కానీ నా బ్లడ్ అంత రెడ్గా ఉండదండి, సో మేబీ వాళ్ళకి సెట్ కాదేమో.
సిద్ధు, సారీ, అవసరం ఉండి ఎవరిని అడగాలో తెలియక మీకు చేశాను. ఇబ్బందిగా ఉంటే వద్దులేండి.
లేదు లేదు, అంటే కావ్య కంటే అలా అన్నాను కానీ మీరంటే ఇబ్బంది ఉంటుంది చెప్పండి.
Are you sure?
Yeah, నేను డొనేట్ చేస్తాను.
Thank you so much Siddhu. అయితే రేపు ఎక్కడికి రావాలి అని డీటెయిల్స్ మెసేజ్ పెడతాను. Thank you so much. Have a good night.
Good night and sweet dreams. రేయ్, మందు ప్రోగ్రామ్ క్యాన్సిల్, నువ్వే తాగే.
ఎందుకేమైంది?
సాటి మనిషి ప్రాబ్లంలో ఉంటే సహాయం చేయాలరా. ఏదో బ్లడ్ డొనేషన్ ఉందంట, నన్నే పిలిచింది. రేపు డొనేట్ చేసిన తర్వాత తాగుతానులే.
రేయ్, ఇది నీ ఫస్ట్ కార్పొరేట్ షో. షో చేసి డబ్బులు చేసుకో. ఈ చారిటీ పనులు ఎందుకురా నీకు?
Don't talk like a bloody alcoholic man. We have a soul level connection. Yeah, see you tomorrow.
See you, see you.
Siddhu, you're late.
Me NRIs ఇదే problem madam, Indian standard time maintain చేయరు.
డాక్టర్
హాయ్ అన్విత, మీకోసమే వెయిట్ చేస్తున్నాను.
Siddhu,
hello
hi Siddhu, మీరు లోపలికి వెళ్ళండి.
ఇటా?
Yeah,
Yeah, okay.
don't worry, I'll take care of it.
Biceps పెద్దగా ఉన్నాయి కదా, మీ ఇంజెక్షన్ ఇరిగిపోద్ది, జాగ్రత్త.
హలో, ఏడవకండి, అయిపోయింది.
అయిపోయిందా సిస్టర్? బయట ఆవిడ ఉన్నారు కదా, అక్కడ దీని గురించి చెప్పరుగా.
పోనీ మీ బైసెప్స్కి ఇంజెక్షన్ ఇరిగిపోయిందని చెప్పనా?
Better, thanks sister. ఇది దేనికి?
బ్లడ్ టెస్ట్కి.
బ్లడ్ టెస్టా? డొనేషన్ అన్నారు కదా.
అదే డొనేషన్కి పనికొస్తుందా లేదా అని.
పనికి వస్తుందా? హలో సిస్టర్, యూనివర్సల్ డోనర్ ఇక్కడ. ఇది దేనికిది?
విసుక్కోండి. మీ రిపోర్ట్స్ కోసం అంత టెన్షన్ పడుతున్నారు? మీ సిస్టరా?
సిస్టర్, మీరు సిస్టర్ అయినంత మాత్రాన ప్రతి అమ్మాయి సిస్టర్ కాదు కదా సిస్టర్. గర్ల్ ఫ్రెండ్ కూడా అయి ఉండొచ్చుగా.
గర్ల్ ఫ్రెండా? అంటే ఆవిడ మీకంటే వయసులో పెద్దగా ఉంటేను.
ప్రేమ గురించో ఇంగ్లీష్ కవి ఏమన్నాడో తెలుసా సిస్టర్?
ఏమన్నాడు?
The relationship between boyfriend and girlfriend must be like that between blood donor and recipient. Match అయితే చాలు.
thank you.
ఇచ్చేసాను madam, oh 3 to 4 litres దాకా ఇచ్చేసా.
Thank you Siddhu, you save my day. ఈ జ్యూస్ తాగు, ఈరోజు బాగా తిని రెస్ట్ తీసుకో. యూ ఓకేనా?
యా, ఇంత కన్సర్న్, thanks madam.
Madam ఏంటి Siddhu, call me Anvitha.
Okay Anvitha. Anvitha ఎటు వెళ్ళిపోయింది మనసు, ప్రేమలో చూడద్దు వయసు. నాన్నగారు. హలో,
అవును, లిరిక్స్ అవి కాదు కదరా.
అదేంటి మార్చేశారు ఈ మధ్య? అవే కదా ఒరిజినల్ లిరిక్స్.
అది సర్లే గాని ఇదిగో ఈ అమ్మాయి ఎలా ఉందో చూడరా.
వావ్, ఎవరి సిస్టర్?
సిస్టర్.
రే, తిక్క తిక్కగా ఉందా? బెల్ట్ తీస్తా. పెళ్లి కూతుర్ని పట్టుకుని సిస్టర్ అంటావేంటి? చూడు, ఫిక్స్ చేస్తా.
ఫిక్స్ చేయాలంటే నాకు నచ్చాలి కదా నాన్న. నచ్చితే అసలు చిన్న పెద్ద అని కూడా చూడను.
ఏంటి?
అదే ముందు వెనక చూడను అంటున్నా.
అలా అన్నావా? పోనీలే, ఈ అమ్మాయి ఎలా ఉందో చూడు.
రిజెక్ట్ అమ్మా.
రిజెక్టా?
ఏ వద్దమ్మా, అసలు ఇలాంటి ఆప్షన్స్ చూపించకు నాకు ప్లీజ్.
ఏ ఎందుకని?
కూర్చో. ఎలా ఉన్నావు అసలు? ఎన్ని రోజులైంది మనం మాట్లాడుకుని?
అదేంట్రా నిన్నే కదరా మాట్లాడుకున్నావు.
అది కాదమ్మా, ఈరోజు ఏంటి అసలు ఇంత అందంగా ఉన్నావు నువ్వు?
ఏమిట్రా?
అమ్మా, నేను విషయం అడగనా?
అడుగు.
Sachin Tendulkar, Anjali Tendulkar, Nick Jonas, Priyanka Chopra, Abhishek Bachchan, Aishwarya Rai Bachchan, వీళ్ళ ముగ్గురికి ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది. ఏంటది?
వాళ్ళందరూ సక్సెస్ఫుల్ పీపుల్. అది
అదే.
సక్సెస్ఫుల్ లే, సక్సెస్ సక్సెస్ సక్సెస్. కానీ ఎందుకు సక్సెస్ అయ్యారు?
ఎందుకు
వీళ్ళంతా వీళ్ళకన్నా వయసులో పెద్ద అమ్మాయిని చేసుకున్నారు, అందుకే అంత సక్సెస్ఫుల్ అయ్యారు. ఊరికనే అంటారా అమ్మా, behind every successful man there is an elder woman అని.
సేయింగ్ అది కాదు కదరా.
ఇది కూడా మార్చేశారా? ఛీ, ఇలా అన్ని చెప్పబెట్టకుండా మార్చేసే కష్టం నాన్న.
ఇప్పుడేంట్రా నీకన్నా వయసులో పెద్దమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటావా? ఇలా అయితే నీకు పెళ్ళైనట్టేరా నాయనా శ్రీరామచంద్ర ప్రభు.
అదిగో శ్రీరామచంద్రుడు నీ ఫేవరెట్ గాడ్ కదా, ఆయన ఎవరిని చేసుకున్నారు? సీతమ్మ తల్లిని చేసుకున్నాడు అంటారు. అందుకే కదా జస్ట్ రాముడి నుండి శ్రీరాముడయ్యాడు. ఆహాహాహాహా, what a god, what a legend Srirama. నేను కాస్త పెళ్ళి ఆయనకు పూజ చేసుకుంటానమ్మా.
చేసుకో నాయనా, చేసుకో.
Nick Jonas, Priyanka, Sachin, Anjali.
ఇప్పుడేమంటాడండి వీడు? ఇప్పటికే వీడి వయసులో ఉన్న అమ్మాయిలందరికీ పెళ్ళైపోయి ఉంటుంది. ఇప్పుడు వీడికన్నా పెద్దమ్మాయిని ఎక్కడి నుంచి తీసుకొస్తామండి?
వాడు పిచ్చోడు, నువ్వు వెర్రిదానివి. ఆ దేవుడే కాపాడాలి నిన్ను.
ఓం నివేదినియే నమః, ఓం అన్నపూర్ణియే నమః, ఓం ధైర్యశక్తియే నమః, ఓం సర్వలోకప్రియాయ నమః, ఓం దేవతాయ నమః, ఓం సింహరూపిణే నమః, ఓం ధారుణ్యే నమః, ఓం సర్వశక్తియే నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం రాజేశ్వర్యాయ నమః, ఓం దేవతాయ నమః, ఓం దేవ్యే నమః.
నమస్తే అండి, నేను అన్విత, సిద్ధు ఫ్రెండ్ని.
ఇదిగోమ్మా, ఇదిగో.
ఇలా ఇవ్వండి. షుగర్ పర్లేదా ఆంటీ?
నాకు షుగర్ గట్రా లేదమ్మా. ఏయ్
ఆయన ఎవరు ఆంటీ?
ఎవరు?
సిద్ధులాగా ఉన్నారు.
ఓ సిద్ధు వాళ్ళ తాతగారును, పక్కనుంది వాళ్ళ నానమ్మగారును, మహానుభావులు.
ఎలా పోయారంటీ?
ఆవిడేమో నిద్దట్లో పోయింది, ఈయనకి లివర్ ఫెయిల్యూరు.
ఆల్కహాలికా?
మరే మా అమ్మగారు నాన్నగారు.
వీళ్ళు మరి వీళ్ళెలా పోయారంటీ?
వాళ్ళు పోలేదమ్మా, వాళ్ళు బానే ఉన్నారు, ఊళ్ళో ఉన్నారు.
Sorry aunty.
పర్లేదులేమ్మా.
అంకులా?
అంకులు వాకింగ్కి వెళ్ళారమ్మా, వాకింగ్కి వెళ్ళారు, వాకింగ్కి.
ఈ అమ్మాయి ఎవరు? సిద్ధు చెల్లెలా?
మావాడే సిద్ధుగాడు, చిన్నప్పుడు అమ్మాయి వేషంలో. ఈ ఫోటో ఆడికి నచ్చక ఇదిగో ఇలా తిప్పెట్టేస్తుంటాడు.
సిద్ధుకు మీ నవ్వే వచ్చింది.
అయ్యో అదేంటోనమ్మా, అందరూ అలాగే అంటుంటారు. అసలు ఇదేం చూసావు, దీనికన్నా బోల్డ్ ఫోటోలున్నాయి, చూపిస్తా ఉండు. ఇదిగో ఇది మా చెల్లెలు పెళ్ళప్పుడమ్మా. ఈడు చూడు సిద్ధుగాడు ఎలా ఉన్నాడో. ఇదేమో సిద్ధువాడు మావయ్య, ఈవిడేమో అబ్బే బాల్డ్నెస్ కదమ్మా, తిరుపతి వెళ్ళొచ్చారు అందుకే గుండనమాట.
ఫ్యామిలీలో బాల్డ్నెస్ ఉందా ఆంటీ?
ఈ బొద్దుగా ఉన్న ఆవిడే సిద్ధు వాళ్ళ అత్తయ్య.
థైరాయిడ్ అయి ఉంటుంది.
అబ్బే కాదమ్మా, పట్టు చీర కట్టుకుంది కదా అందుకు అలాగా. అయినా నువ్వేంటమ్మా అన్ని జబ్బుల గురించే మాట్లాడుతున్నావు, డాక్టర్వా?
అయ్యో కాదండి, నేను మాస్టర్ షెఫ్ని.
అయ్య బాబాయ్ షెఫా, అయితే నాకు 4 వెరైటీస్ నేర్పించవు.
తప్పకుండా ఆంటీ.
మాయమ్మే. ఇది గుజరాత్లో భూకంపం అప్పుడు మా సిద్ధుగాడు కాలనీ మొత్తం ఫండ్స్ కలెక్ట్ చేసినప్పటి ఫోటో.
2001 కదా, నాకు బాగా గుర్తుంది. అప్పుడు నేను 10th ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా.
నువ్వు 10th? నా కొడుకు అప్పుడు 5th. నువ్వు ఫోటోలు చూస్తుండమ్మా, నేను ఇప్పుడే ఆయన తీసుకొస్తాను.
సండే నాడు కూడా ఏంటమ్మా నువ్వు?
చెప్పా పెట్టుకున్న ఇంటికి తీసుకొచ్చేస్తారా?
ఎవరిని?
సీతమ్మ తల్లిని.
మంచిది, రాముడికి వెళ్ళి చెప్పు అయితే.
ఒరే, అన్విత ఇంటికొచ్చిందిరా, త్వరగా రెడీ అయ్యి కిందకు రా. అందులోనే భలే ముద్దొస్తాడు.
హాయ్.
హాయ్ సిద్ధు.
ఇది మా కజిన్ సిస్టర్ ఫోటో.
కాదు, మా వాడు అబద్ధాలు చెప్తున్నాడు.
అమ్మా చాలు, చేసింది చాలు. ఏంటి నువ్వు సడన్ సర్ప్రైజ్?
సిద్ధు, నువ్వేగా ఇంటికొచ్చి ఆంటీ ప్రసాదాల రెసిపీ ట్రై చేయమన్నావు, అలా వెళ్తుంటే వచ్చాను. ఆంటీ మీ ప్రసాదాల రెసిపీస్ గురించి చాలా చెప్పాడు.
అవునా, చెప్పే ఉంటాడులే. నాన్న
షెఫ్ కదా, సో
యాండి, రాత్రి సీతమ్మ తల్లి గురించి చెప్పాడే, అది తినే.
తను రాత్రి సీతమ్మ తల్లికి పూజ చేసింది, రాముడు భక్తురాలు కదా, ఆ స్పెల్లో ఉండిపోయింది. నీ ప్రసాదాలు బుఫే తీసుకురా, వెళ్ళు వెళ్ళు.
ఉండమ్మా, ప్రసాదాలు తీసుకొస్తాను.
తను మా నాన్న పోలిశెట్టి ఫణీంద్ర,
హలో
హలో అండి.
వీడు పోలిశెట్టి లూసి. రే హాయ్ చెప్పరా రే.
హాయ్ చెప్పమ్మా.
తను అన్విత అని
ఇదిగమ్మా
అమ్మ ఏదో సీతమ్మ అంటోంది.
సీత పూజ గురించి చెప్తుంది నాక తెలుసు కదా అమ్మా.
పూజ ఏంటి?
మావాడెలా తెలుసమ్మా నీకు?
సిద్ధు మా హోటల్లో stand
Stand up for women's rights and national anthem.
ఏం మాట్లాడుతున్నారా నువ్వు?
తను ఆ రోజు అన్న మాట గుర్తొచ్చి how to stand up అని ఒక సెమినార్లో కలిసాం కదా. ఏంటి లేట్ అవుతుందా? టెన్షన్ పడుతా, పద వెళ్దాం పద.
ప్రసాదం తినేసేళ్ళమ్మా.
ఏ లేదమ్మా.